కేవలం తన కంటి చూపుతోనే ప్రపంచాన్ని భయపెట్టగల వ్యక్తి vladimir putin. ఒక తెలివైన స్పై దేశ రాజకీయాల్లోకి వచ్చి దేశం కోసం పనిచేస్తే ఎలా ఉంటుందో putin నిరూపించారు. ఈ వీడియోలో vladimir putin యొక్క పుట్టుక నుంచి తన పొలిటికల్ జర్నీ ఎలా మొదలైంది, ఇంతటి పవర్ఫుల్ లీడర్గా ఎలా అయ్యాడు అనేది చూద్దాం. So let's get started. అసలు vladimir putin గురించి తెలుసుకునే ముందు అమెరికా దేశంతో పాటు సమానమైన శక్తి ఉన్న యుఎస్ఎస్ఆర్ రాత్రికి రాత్రి ఎలా పతనమయ్యింది, రష్యాలో ఉంటున్న ప్రజల జీవితాలు ఒక్కసారిగా ఎలా తలకిందులైందో మనం తెలుసుకోవాలి. అది 1991. యుఎస్ఎస్ఆర్ పతనం అయ్యే ముందు మైకేల్ గోర్బచోవ్ యుఎస్ఎస్ఆర్కి నాయకుడిలా ఉండేవాడు. కానీ మైకేల్ పనితీరు యుఎస్ఎస్ఆర్లోని మిగతా నాయకులు ఎవ్వరికి నచ్చేది కాదు. మైకేల్ సోవియట్ యూనియన్ని పతనం చేసే పాలసీస్ని తెచ్చి అందరు దానికి ఒప్పుకోవాలి అని బెదిరించేవాడు. దేశ ఆర్థిక వ్యవస్థ పతనమయ్యింది. యుఎస్ఎస్ఆర్ భవిష్యత్తు అధోగతిలో ఉంది. దీంతో మైకేల్ గోర్బచోవ్కి మిగతా నాయకులకు గొడవలు మొదలయ్యి యుఎస్ఎస్ఆర్ నుంచి ప్రతి ఒక్క దేశం బయటికి వచ్చేశాయి. యుఎస్ఎస్ఆర్ ముక్కలైంది. కేవలం Russian Soviet Federative Socialist Republic మాత్రమే మిగిలింది. దీని నుంచే ఈరోజు మనం చూస్తున్న రష్యా దేశం పుట్టింది. ఒకప్పుడు రాజులో ఉన్న రష్యా యుఎస్ఎస్ఆర్ పతనం తర్వాత కటిక పేదరికంలోకి వెళ్ళింది. దేశ జీడిపి పడిపోయింది. ఇన్ఫ్లేషన్ 2000% పెరిగింది. దేశాన్ని కాపాడే నాయకుడే లేడా అనే పరిస్థితికి రష్యా వచ్చింది. ఇవన్నీ 1990, 1991లో జరిగిన సందర్భాలు. అప్పుడే సీన్లోకి former KGB officer Vladimir Putin అడుగుపెట్టాడు. 2000 సంవత్సరంలో రష్యా దేశ అధ్యక్షుడిగా vladimir putin గెలిచారు. కేవలం 8 ఏళ్లలోనే రష్యాని మళ్లీ శక్తివంతమైన దేశంగా చేశాడు. పతనం అవుతుందనుకున్న దేశాన్ని putin తన తెలివితో కాపాడాడు. ఆ రోజు నుంచి putin అంత పవర్ఫుల్ లీడర్ ఈ ప్రపంచంలోనే లేడు అని చాలామంది నమ్ముతూ వచ్చారు. అంతటి పవర్ఫుల్ లీడర్ యొక్క ప్రయాణం ఎలా మొదలైంది, putinకి కేజీబీకి ఉన్న సంబంధం ఏంటి, ఇంకా ముఖ్యంగా పేదరికంలో ఉన్న రష్యాని putin ఎలా ఒక్క చేత్తో కాపాడాడు అనేది చూద్దాం. అక్టోబర్ 7, 1952 యుఎస్ఎస్ఆర్లో లెనిన్గ్రాడ్ అనే ప్రదేశంలో vladimir putin జన్మించాడు. putin తల్లిదండ్రులు ఫ్యాక్టరీస్లో పనిచేస్తారు. putinకి చిన్నప్పటి నుంచి గొడవలు పడ్డం అలవాటు. ఎప్పుడూ ఆవేశంగా ఉంటూ అందరితో గొడవ పడేవాడు. 11-12 ఏళ్లకి putin జూడో అనే మార్షల్ ఆర్ట్స్ని నేర్చుకున్నాడు. జూడోలో putin ఛాంపియన్. మార్షల్ ఆర్ట్స్లో కానీ ఫైట్స్లో కానీ అతన్ని కొట్టేవాడే లేడు. కానీ మార్షల్ ఆర్ట్స్ పైన ఇష్టం putinకి డిసిప్లిన్, పేషెన్స్, సెల్ఫ్ కంట్రోల్ని నేర్పించింది. ఎప్పుడు ఆవేశంగా ఉండే putin గొడవలు తగ్గించి చదువు మీద ధ్యాస పెట్టడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి putin బాగా చదివేవాడు. vladimir putin లాలో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. అయితే putin లా చదివేందుకు ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే putinకి స్పైస్, గూఢచారులంటే చాలా ఇష్టం. ఎప్పుడూ స్పై మూవీస్ చూసి తను కూడా వాళ్ళలా గూఢచారి అవ్వాలి అని ఊహించుకునేవాడు. యుఎస్ఎస్ఆర్లో కేజీబీ అనే స్పై ఆర్గనైజేషన్ ఉండేది. ఆ రోజుల్లో కేజీబీలో ఉండే స్పైస్ వెస్ట్ మొత్తాన్ని కంట్రోల్ చేసేవారు. వరల్డ్లోని మోస్ట్ ఫియర్ఫుల్ స్పైస్ కేజీబీలోనే ఉండేవారు.
putin కూడా వాళ్ళలా అవ్వాలి అని ఆశపడ్డాడు. vladimir putin ఒకరోజు ఎలా అయినా తను స్పై అవ్వాలి అని డైరెక్ట్గా కేజీబీ ఆఫీస్లోకి వెళ్ళాడు. తను స్పై అవ్వాలంటే ఏం చేయాలి అని అక్కడున్న వాళ్ళని అడిగాడు. కేజీబీలో ఉన్న అందరూ కేవలం 16 ఏళ్ల పిల్లోడు గూఢచారి అవ్వాలి అని ఎలా ఆలోచించగలుగుతున్నాడు అని అందరు షాక్ అయ్యారు. ఎందుకంటే ఒక దేశానికి స్పైగా ఉంటూ శత్రు దేశాలకు కానీ దొరికితే ఇంకా వాళ్ళు బతికే అవకాశమే ఉండదు. అంతటి ప్రమాదకరమైన స్పై వరల్డ్లోకి putin వెళ్ళాలి అని అనుకుంటున్నాడు. పక్కనే ఉన్న కేజీబీ ఆఫీసర్ కేజీబీలో జాయిన్ అవ్వాలంటే ఒకటి తను లాలో గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి, లేదంటే మిలిటరీలో ట్రైన్ అయ్యి ఉండాలి అని putinతో చెప్పాడు. ఈ మాటలు తన మనసులో ఉండిపోయింది. వెంటనే లా చదివేందుకు లెనిన్గ్రాడ్ స్టేట్ యూనివర్సిటీలో ఎన్రోల్ అయ్యాడు. లా చదువుతున్న రోజుల్లో putin ఎవరితో గొడవ పడలేదు. అందరితో మంచిగా ఉంటూ కేవలం చదువు మీద ధ్యాస పెట్టాడు. కేజీబీ రష్యాలో ఉన్న అన్ని యూనివర్సిటీస్ మీద నిఘా వేసి ఉంచేది. ఆ యూనివర్సిటీలో ఎవరైతే మంచి స్టూడెంట్స్ గూఢచారి అవ్వగలరో వాళ్ళందరినీ రిక్రూట్ చేసుకొని వాళ్ళని ట్రైన్ చేసేది. అలా స్పైస్ని తయారు చేసేది. అయితే కేజీబీ ఏజెంట్స్ కన్ను putin పైన కూడా పడింది. putin అందంగా ఉండడు, చాలా తెలివైన స్టూడెంట్, ఎప్పుడూ శాంతంగా ఉండేవాడు. ముఖ్యంగా దేశం అంటే చాలా పిచ్చి. ఒక కేజీబీ ఏజెంట్లో ఉండాల్సిన అన్ని క్వాలిటీస్ ఆల్రెడీ putinలో ఉన్నాయి. ఇంకా కొన్ని టెస్ట్ ద్వారా putin 1975లో కేజీబీలో జాయిన్ అయ్యాడు. ఒక స్పైగా ట్రైన్ అయ్యి మొదటి ఆపరేషన్ జర్మనీలో చేశాడు. కానీ జర్మనీలో putin ఏం చేశాడు, కేజీబీ స్పైగా putin ఎలా ఎదిగాడు అనేది ఇప్పుడు పక్కన పెడదాం. 1990ల వరకు putin జర్మనీలోనే ఉండి తన అండర్ కవర్ ఆపరేషన్స్లో బిజీగా ఉన్నాడు. ముందు చెప్పుకున్నట్టు ఆ నెక్స్ట్ ఇయర్ 1991లో యుఎస్ఎస్ఆర్ పతనం మొదలైంది. అన్ని దేశాలు యుఎస్ఎస్ఆర్ నుంచి బయటకు వెళ్లి స్వతంత్ర దేశాలుగా అయ్యాయి. దీంతో కేజీబీ కూడా మూతపడింది. ఈ విషయం తెలిసిన వెంటనే putin కుమిలిపోయాడు. దేశం పేదరికంలోకి వెళ్ళింది. పొలిటికల్ లీడర్స్ కరప్ట్ అయిపోయారు. ఇంకా vladimir putin ఎలా అయినా తన దేశాన్ని కాపాడుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. అందుకే స్పై వరల్డ్ నుంచి పాలిటిక్స్ వైపుగా వెళ్లేందుకు నిర్ణయించుకున్నాడు. వెంటనే కేజీబీ నుంచి రిజైన్ చేసి 1991లో సెయింట్ పీటర్బర్గ్ మేయర్కి అడ్వైజర్గా తన పొలిటికల్ జర్నీని మొదలుపెట్టాడు. మేయర్ అనాటోలీకి అడ్వైజర్గా ఉంటూ Putin foreign relations and networking పైన బాగా పనిచేశారు. టాప్ బిజినెస్ మ్యాన్తో, పొలిటీషియన్స్తో తన రిలేషన్స్ని పెంచుకున్నాడు. అలా 1996 వరకు పనిచేశారు. కానీ మేయర్ అనాటోలీ 1996 ఎలక్షన్స్లో ఓడిపోవడం వల్ల putin పదవి నుంచి బయటికి వచ్చేశారు. దీని తర్వాత putin రష్యా క్యాపిటల్ అయిన మాస్కోకి వెళ్ళి ప్రెసిడెన్షియల్ ప్రాపర్టీ మేనేజ్మెంట్ అనే డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు. తన పనితీరు అందరికి నచ్చేది. రష్యా ప్రెసిడెంట్ అయిన బోరిస్ ఎల్సిన్ సైతం putin పనితీరుని మెచ్చుకునేవాడు. 2 సంవత్సరాల్లో vladimir putin కెరియర్లో ప్రమోషన్స్ మీద ప్రమోషన్స్ వచ్చాయి.
ఆ టైం లైన్ చూస్తే 1998లో ప్రెసిడెంట్ బోరిస్ ఎల్సిన్ పుతిన్ని ఎఫ్ఎస్బికి డైరెక్టర్గా చేశాడు. రష్యాలో ఎలాంటి ఇంటర్నల్ ఇష్యూస్ వచ్చినా, యాంటీ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేయాలన్నా అది ఎఫ్ఎస్బి డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. దానికి డైరెక్టర్గా putin అపాయింట్ అయ్యారు. అపాయింట్ అయిన నెక్స్ట్ ఇయరే 1999 మార్చ్లో putin సెక్యూరిటీ కౌన్సిల్లో సెక్రటరీ అయ్యారు. అయితే సెక్రటరీ అయిన 4 నెలల్లోనే putin డైరెక్ట్గా రష్యా ప్రైమ్ మినిస్టర్గా ప్రెసిడెంట్ ద్వారా ఎన్నికయ్యారు. అలా 1999 ఆగస్టులో vladimir putin Russia దేశ ప్రధాని అయ్యారు. ఇది ఇయర్ 1999 ఆగస్ట్ నెలలో జరిగింది. అయితే ఇదే సంవత్సరం చివర్లో అప్పటి వరకు ప్రెసిడెంట్గా ఉన్న బోరిస్ ఎల్సిన్ ఒక్కసారిగా ప్రెసిడెంట్ పదవి నుంచి రిజైన్ చేశారు. ప్రైమ్ మినిస్టర్ పదవిలో ఉన్న vladimir putin అదే సంవత్సరంలో యాక్టింగ్ ప్రెసిడెంట్గా ప్రమోట్ అయ్యారు. కొంతకాలం పాటు పుతిన్కి ప్రెసిడెంట్ పవర్స్ అన్నీ వచ్చాయి. కానీ ఆ నెక్స్ట్ ఇయరే 2000 మార్చ్లో ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో putin నిలబడ్డారు. ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో గెలిచి putin రష్యా దేశానికి ఫుల్ టైం ప్రెసిడెంట్గా అయ్యారు. ఇలా ఎవ్వరు ఊహించని విధంగా putin ప్రమోషన్స్ మీద ప్రమోషన్స్తో 2 సంవత్సరాల్లోనే ప్రెసిడెంట్ అయ్యారు. 2000లో జరిగిన ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ తర్వాత పుతిన్కి అన్ని పవర్స్ వచ్చాయి. ఇంతకుముందు చెప్పుకున్నట్టు యుఎస్ఎస్ఆర్ ముక్కలైన తర్వాత రష్యా పూర్తిగా కొలాప్స్ అయ్యే స్టేజ్లోకి వెళ్ళింది. putin ఎలా అయినా చేసి రష్యాని యుఎస్ఎస్ఆర్ కంటే పవర్ఫుల్ కంట్రీగా చేయాలి అని డిసైడ్ అయ్యాడు. putin పవర్లోకి వచ్చిన వెంటనే గవర్నమెంట్ కంట్రోల్లో లేని మీడియా ఆర్గనైజేషన్స్ని గవర్నమెంట్ కంట్రోల్లోకి తెచ్చాడు. Russian oil and gas prices పెరిగాయి, డిమాండ్ పెరిగింది, ఇండస్ట్రీస్ రెవెన్యూ పెరిగాయి, పతనంలో ఉన్న జీడిపి పెరగడం మొదలైంది. ఇలా అన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి రష్యా బయటపడింది. 2004కి రష్యాలో పేదరికం సగానికి పైగా తగ్గింది. గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ రెవెన్యూ పెరిగింది, కంట్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది. putin తన తెలివితో జియోపాలిటిక్స్ని హ్యాండిల్ చేస్తూ పవర్లో అమెరికా తర్వాత రష్యా అనేలా దేశాన్ని నిలబెట్టాడు. ఇంకా వీక్ అయిన రష్యన్ మిలిటరీని స్ట్రాంగ్గా చేసి రష్యన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ని ఇంప్రూవ్ చేశాడు. 2008 చివరికి రష్యాలో పుతిన్కి సాటి ఎవరు వచ్చేవారు కాదు. vladimir putin leadership Russia దేశం పూర్ కంట్రీ నుంచి రిచ్ కంట్రీగా ట్రాన్స్ఫార్మ్ అయ్యింది. అయితే మీరు గమనించి ఉంటే putin ఇప్పటికి కూడా పవర్లోనే ఉండి రష్యాని శాసిస్తున్నాడు. 2000 నుంచి 2025 వరకు అంటే 25 సంవత్సరాల వరకు రష్యా దేశం putin కంట్రోల్లోనే ఉంది. అసలు putin రష్యాని తన చేతుల్లో ఎలా ఉంచుకుంటున్నాడు? ఒక సంవత్సరం స్పాన్లో putin ప్రైమ్ మినిస్టర్ అయ్యి, యాక్టింగ్ ప్రెసిడెంట్ అయ్యి, మళ్ళీ ప్రెసిడెంట్ కూడా అయ్యాడు. ఇదంతా ఒకే సంవత్సరంలో ఎలా పాసిబుల్ అయ్యింది అనేది అసలైన ప్రశ్న. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇలాంటి డౌట్స్ని క్లారిఫై చేస్తూ కేజీబీలో స్పైగా ఉన్న putin ఎంత పవర్ఫుల్, తను చేసిన ఆపరేషన్స్ ఏంటి, putin లంచాలు ఇచ్చి పవర్లోకి వచ్చాడా, ఎవరినైనా మోసం చేసి పైకి వచ్చాడా, 25 ఏళ్ళు అవుతున్నా పుతిన్కి పోటీ ఇచ్చే నాయకులు రష్యాలో ఎవ్వరు లేరు, అదెందుకు, అసలు పుతిన్ని చూసి పెద్ద పెద్ద దేశాల నాయకులు ఎందుకు భయపడతారు, ఇలాంటి ప్రశ్నలకి జవాబులు పార్ట్ 2లో డీకోడ్ చేద్దాం. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రష్యా దేశం పైన, vladimir putin పైన మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి.
ఇంకా మన దేశ ఆర్మీ వాడే మోస్ట్ పవర్ఫుల్ వెపన్స్ గురించి, వాటి ప్రత్యేకతల గురించి తెలియాలి అంటే వెంటనే స్క్రీన్ మీద క్లిక్ చేసి వీడియోని చూసేయండి. మరో మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Until then, this Anudeep signing off. Thank you.